ట్రిప్ మీద అబ్బే ఆ ఊరు నా ఓపిక ఉండదు వదిన మనిషిలో ఆఫీస్ కోసం అని చెప్పి ట్రిప్ మీద ట్రిప్ వేసి మనిషి నీరసించిపోయాడు అందుకే ఈ దేశంలోనే అదేదో ఊరమ్మా గోవా గోవా గోవాడు ఈ మధ్యన ఆ ఊరు కంటే ఈ చిటుకు చిటుకు మంటూ వెళ్తాడు లగేజ్ కూడా పెద్దగా ఏం ఉండదు నా రెండంటే రెండు నిక్కర్లు పట్టుకెళ్తాడు వెళ్తాడు నిక్కర్లు ఏందయ్యా అంటే ఫారినర్ తో మీటింగ్ రాజ్యం మామూలు విషయం కాదు ఫ్యాషన్ గా ఉండాలంటాడు ఫ్యాషన్ ఫ్యాషన్ అని అల్లాడిపోతా ఉంటాడు మనిషి ఆ ఊరు ఒక్కసారి కూడా ఫోన్ కాదు ఎప్పుడు చూసినా స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఏందండి స్విచ్ ఆఫ్ అంటే రాజ్యం నేను చాలా లోతెట్టు ప్రాంతాల్లో ఉంటా నాకు ఫోన్ చేయడానికి ఇదంతా అంటాడు ప్రయత్నించబోదాడి ఎప్పుడైనా ఫోన్ సిగ్నల్ దొరికి ఏం చేస్తానా అయ్యా అంటే మందు వేసుకుంటున్నా రాజ్యం అంటారు మందు కాదయ్యా మందులు వేసుకుంటున్నా అనాలి పని దే పడితే ఈ మనిషి ఏం మాట్లాడతాడో తెలియదు అల్లాడిపోతా ఉంటాడు నువ్వు నా మొదటి పెళ్ళానివి నా రెండో పెళ్ళంతో నేనున్నాను ఇప్పుడు గోవాలో అన్నాడు పీపీ డౌన్ అయిపోయింది తిన నాకు ఏం మాట్లాడుతున్నావయ్యా అంటే ఆఫీసే నా రెండో పెళ్ళవే పిచ్చిదానా అల్లాడిపోతాడు అది నా ఆఫీస్ అంటే నేను కూడా వస్తా నన్ను కూడా గోవా తీసుకెళ్ళంటే ఫ్లైట్లు కూలిపోతున్నాయి దేశం అంతా యుద్ధాలు జరుగుతున్నాయి నీకోసం ఏమైనా పర్లేదు అల్లాడిపోతాడు ఒక రోజు తెలియకుండా వీడియో కాల్ నొక్కేసే పోదా ఆయన కూడా చూసుకోకుండా ఫోన్ ఎత్తేసాడు చూస్తే గుప్పు గుప్పు గుప్పమని నోట్లోంచి పొగలోది అమ్మ ఏంది పొగలో అంటే ఎముకలు కొరికే చలి రాజ్యం గోవాలో అందుకే నోట్లోంచి పొగల